లంబోదర హర కుంజావర్తిత కుంకుమవర్ణధరం శ్వేతశృంగం దీనసుహస్తం శ్రీజిత సఫల ఫలం నాగాశ్రయయుత నాగవిభూషణ నానాగణపతితం తత్తం నానాగణపతితం అగణిత మణిగణ మణిగణ కిరణే అరుణిత నిజ తనురవిగత వదనం కటకటలుట కలికుల కల వినదు గణపతి రవిమత వినతి చతునః. సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. అరుణిత నిజ తనురవిగత వదనం కటకటలుత కలికుల కల వినదు గణపతి రవిమత వినతి చతునః లంబోదర హర కుంజావర్తిత కుంకుమవర్ణధరం శ్వేతశృంగం శ్రీ
రండి మాతాజీ గారు, రండి. భారతి గారు రండి. ముత్తైదులా.
జై బడా గణేష్ మహారాజ్ కి జై, సిద్ధి వినాయకమూర్తికి జై, బుద్ధి వినాయకమూర్తికి జై, వేద వినాయకమూర్తికి జై, దుర్గా భవానీకి, అమ్మల గన్నమ్మకి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఆది పరాశక్తికి, ముగ్గురమ్మల మూలకటమ్మకు నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ. అపదాపమత్తారం దాతారం సర్వసంపదాం లోనతే కుంకుమరాగశోణే శ్రావదత్తుంజో రామనామవరాననే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమామి నమః. శ్రీ వెంకటాచలాధీశం శ్రీయాధ్యాసితవక్షసం శ్రీక్షేత్రమందారం శ్రీనివాసం అహం భజే. కలికల్మషనా చరణవాసులంతా కూడా ఇక్కడ ఈ రకంగా అమ్మవారి ఆశీస్సులతో, అయ్యవారి ఆశీస్సులతో జ్ఞానం అనే జ్యోతిని వెలుగుంది. అలాంటిది ఇంత పెద్ద కార్యక్రమాన్ని ప్రజానీకాన్ని అమ్మా ఈ యొక్క కూడా అలంకారం చేసి ఏ సమస్యకైనా కూడా మాత అమ్మవారి మీదకి వచ్చి మనం చక్కగా వచ్చిందేలాగా చేద్దాం.
జగజ్జనని లలితా మాతకు జై, మహారాజ్ఞికి జై, శ్రీ మాతాకి జై, జై కనకదుర్గమ్మ వార్లకు జై.
జై జై జై
నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర.
పతే హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీమాత్రే నమః. మాతా మహారాజ్ఞికి జై. మీ అందరికీ కూడా ఆ మాత ఆశీస్సులు హరే రామ హరే కృష్ణ సంస్థ ద్వారా
శోభితలింగం
తత్ప్రణమామి సదా శివలింగం.
కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
చేయండి అమ్మా. ఊరికే దీపాలు చేయకుండా ఓం నమ శివాయ అనుకుంటూ చేయండి. పంచాక్షరికి మించిన మంత్రం లేదు. పంచాక్షరి చదువుకుంటూ చేయండి.
హర హర
మహాదేవ శంభో శంకర.
మహాలక్ష్మి గారు నూనెలో ముంచండి ఇవి.
చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత మృగచంద్ర కలంకాప మృగనాభి విశేషక
వరదస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలనీనామలోచన
చంపక పుష్పాభ సురేంద్ర నిర్ముక్త శిష్ట ప్రశస్తవర్షిణి అకులా సమయాంతస్థ చక్రాంతరాళగ్ర రుద్ర గ్రంథి విభేదిని నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర
నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిశ్చల నీరాగ రాగమదనే నిర్మద మదనాశిని భవనాశిని
నిశ్చింత నిర్వికల్ప నిరాబాధ నివర్ణ సాంద్ర కరుణా సమానాధికవర్జిత
సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద
మహాదేవి మహాలక్ష్మీ ప్రియ
మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత.
భగవతి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి విజయా విమలా వంద్యా వందారితనవత్సల కాపాలిని వామకేశి వాణి మండలవాసిని.
చేతైలు వచ్చిందండి, చేతైలు.
సంపూర్ణ
గోజ్ఞానపీఠ నిలయ బిందు మండలవాసిని శ్యామరూపేత బంది జ్ఞాన సమర్పిత దద్యాన సత్య హృదయ డాకిని రూపధారిణి కళాత్మిక కళానాథ కామ్య వ్యాపార మోహిని సదామర మావాణి సవ్య దక్షిణ సేవిక
ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ నిత్య విగ్రహ
శ్రీకాళి కేవలా గుహ్య కైవల్య పదధారిణి త్రిపురాది జగదంబ త్రిమూర్తి సిద్ధేశ్వరి.
సత్యానంద స్వరూపిణి లోపాముద్రాజిత లీలా గుప్త బ్రహ్మాండ మండల
అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేదవర్జిత యోగిని యోగ యోగ్య యోగానందానికందర
శక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ
అష్టమూర్తి రజావేత్రి లోకయాత్రా విదాయిని.
శ్రీ శ్రీనివాస గోవింద.
అందరికీ నమస్కారం. నా పేరు Devakidevi Mudraboina, Janasena party division president. ఇక్కడ మహా శివరాత్రి పునస్కరించుకొని దీపోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరము చాలా ఘనంగా వైభవంగా జరగడం జరుగుతుంది. దీపారాధన అంటే ప్రతి ఒక్కళ్ళు నూనెతోనో లేకపోతే ఒక దీపం కుందుతోనో పోలుస్తూ ఉంటారు. ఈ దీపారాధన అనగానే మన మనసుని, మన మనసులోని కొన్ని చీకటలను, భయాలను పోగొట్టుకొని కొత్త వెలుగుని, ధైర్యాన్ని సాంకేతికంగా మనం దీపాన్ని చూపించుకోవచ్చు. అలాగే శివ మహాశివరాత్రి అంటే మహాశివుని గురించి మనం ఒక్క మాటలో చెప్పుకునేది ఏదీ లేదు. తండ్రిగా భావిస్తాము, ప్రకృతికి ఆయన కర్తగా మనం భావిస్తూ ఉంటాము. మరి ఎన్నో విషయాలు మనం ప్రకృతి నుంచి నేర్చుకుంటూ ఉంటాము, ధైర్యాన్ని అనేక సార్లు కోల్పోతూ ఉంటాము. మరి అలాగా మహాశివరాత్రి రోజు ధైర్య శివరాత్రి రాత్రంతా జాగారం కూడా చేస్తూ ఉంటాం. అసలు చీకటి అంటేనే భయం కదా చాలామందికి. మరి ఆ చీకటిలో కూడా దైవత్వం ఉంది అని చెప్తాం కోసమే ఈ మహాశివరాత్రి అని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఫిఫ్టీ సిక్స్ డివిజన్లో ప్రసాద్ యాదవ్ గారు అనేక కార్యక్రమాలు, ఒక శివరాత్రి అనే కాదు, అలాగే కృష్ణాష్టమి, అనేక కార్యక్రమాలు ప్రతి వ్యక్తిలో చైతన్యత్వాన్ని నింపడానికి ఆయన ఎన్నో పనులని ఆయన చేస్తూ జరుగుతా ఆయన చేస్తూ ఉంటారు. అది మాకు చాలా సంతోషకరం. అలాగే ఈరోజు వచ్చినటువంటి ప్రతి మహిళలో ఒక కొత్త ధైర్యాన్ని, కొత్త వెలుతుర్ని వాళ్ళలో వాళ్ళ హృదయాల్లో వెలిగించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే అమ్మ న్యూస్ ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ ఛానల్ ఏదైతే ఉందో, మరి ఈ ఛానల్లో అనేకమైనటువంటి సంగతులు, అనేకమైనటువంటి విషయాలు, మనం తెలియని విషయాలు కూడా ఈ ఛానల్ నుంచి మనం తెలుసుకోవచ్చు. మరి ఈ ఛానల్కి నాకు హృదయపూర్వక ధన్యవాదాలండి. ప్రతి వ్యక్తిని, ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి తన మనోభావాల్ని తను గుర్తిస్తూ ప్రతి వ్యక్తిని తను పరిచయం చేస్తూ ఈ ఛానల్కి నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. కేవలం మనిషిలో ఒక ఉత్తేజాన్ని లేదా హిందూ ధర్మాలని పాటించే వ్యక్తిత్వాన్ని ఈ ఛానల్లో చూపించడం మాకు ఎంతో సంతోషదాయకం. మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వీడియోస్ అండ్ అలాగే ఎక్స్పీరియన్స్ ఈ ఛానల్లో ఉంటాయి. మరి ఈ ఛానల్ వారు మా ఫిఫ్టీ సిక్స్ డివిజన్లోకి వచ్చి చక్కగా క్యాప్చర్ చేయడము, ప్రతి విషయాన్ని మాకు ఎంతో ఇష్టంగా ప్రతి ఫొటోస్ని క్యాప్చర్ చేయడం మాకు చాలా ఆనందదాయకం. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడ ఆర్ఆర్పేటలో మరి ప్రసాద్ యాదవ్ గారు ఇది రెండో సంవత్సరం మరి శివరాత్రి సందర్భంగా పోయినసారి కూడా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా హిందూ భావజాలాన్ని, ఏదైతే హైందవ ధర్మం గురించి చెప్తూ కృష్ణాష్టమి కానీ సంక్రాంతి కానీ ఇట్లా ప్రతి ఒక్క పండగ ఒక విశిష్టత పిల్లలకు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే స్కూల్ పిల్లలు రావడం జరిగింది, కోలాటం ఆడటం జరుగుతుంది, అలాగే విష్ణు సహస్రనామం చదువుతున్నారు, హనుమాన్ చాలీసా, అలాగే అంటే my mic ద్వారా ఈరోజు నిజంగా ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి రాబోతుంది అనేది ముందుగానే మరి ఇక్కడ ప్రసాద్ యాదవ్ గారు మొదలుపెట్టారు. ఇక్కడ మరి అమ్మవారు మరి నాగలక్ష్మి అమ్మవారి ఆస్థానం నుంచి ఏదైతే పీఠం నుంచి నాగలక్ష్మి అమ్మవారితో వచ్చి ఇక్కడ జ్యోతి ప్రజ్వలన చేపించి దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు. అలాగే ప్రతి ఒక్కరిలోని సృష్టిలో ముందు జ్యోతితోనే వెలుతురుతోనే సృష్టి అనేది ఆవిర్భావం జరిగింది. అది అందుకనే హిందూ ధర్మంలో ప్రతి దానికి జ్యోతి వెలిగించి మరి మనం మన ఆత్మ మన సమర్పించుకుంటాం అనమాట. భగవంతునికి జ్యోతి వెలిగించి ఆ జ్యోతిలోనే భగవంతుని చూసుకుంటామని చెప్పి ఈరోజు ఇక్కడ దీపోత్సవం జరగటం జరిగింది. ఇక్కడ పురవీధుల్లో మహిళలు చాలా పెద్ద ఎత్తున రావటం, అందరూ పాల్గొనటం కూడా జరిగింది. ఇది చాలా సంతోషదాయకం అండి. అలాగే అమ్మ ఛానల్ వారు కూడా ఎక్కడో మూలనున్న ఈ యాభై ఆరో డివిజన్ ఎక్కడికో చిన్న కార్యక్రమం కూడా హైందవ ధర్మం గురించి జరుగుతుందని చెప్పి అమ్మా ఛానల్ వారు వచ్చి ఇక్కడ దీన్ని టెలికాస్ట్ చేయటం కానీ, అందరి దగ్గర అభిప్రాయాలు తీసుకొని మా అందరి వాయిస్ని, హిందూ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని మేము ఎలా అయితే పాటిస్తున్నామో మమ్మల్ని అందరినీ కూడా మా వాయిస్ని మీరు ఈ ఛానల్ ద్వారా చూపించడం కూడా మాకు చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఈ అమ్మవారు నాగలక్ష్మి అమ్మవారు ఆస్థానం నుంచి నాగలక్ష్మి గారు రావటం, నా పేరు కూడా నాగలక్ష్మి అవటం, ఈరోజు ఈ కార్యక్రమానికి మేమిద్దరం రావటం కూడా నిజంగా నాకు చాలా ఆనందదాయకం. ప్రసాద్ యాదవ్ గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం అండి. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు శివరాత్రి సందర్భంగా రాజరాజేశ్వరిపేటలో ఉన్న ప్రసాద్ యాదవ్ గారు శివరాత్రి దీపోత్సవం పెట్టి ఘనంగా చేస్తున్నారు. ఈ దీపోత్సవంలో చేసి చేయటానికి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాతని దీపో ఆవిష్కరణ చేయటం కోసం ఆహ్వానించారు. అమ్మవారి ఆశీస్సులతో, శివుని సాన్నిధ్యంతో అమ్మవారి ఆశీస్సులు భక్తులందరికీ పంచాలని, ఆ దీపంలో జ్ఞానం సిద్ధిని పొందాలని, భక్తులందరూ వారి కోరికలు నెరవేర్చుకోవాలని భగవంతుడిని ఆశిస్తూ ఈ దీపోత్సవం అనేది ప్రారంభం అనేది చేసి దిగ్విజయం చేయటం అనేది జరిగింది. గోపూజతో తులసిమాత పూజించడం సనాతన ధర్మానికి నాందిగా యాదవ్ గారు ప్రతి ఒక్క భక్తుల్ని పిలిచి ఈ కార్యక్రమంలో భాగస్వామిని చేసినందుకు ప్రతి ఒక్క భక్తులు ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళటానికి ముందుకు వచ్చి వారి వారి ఇచ్చని నెరవేర్చుకుంటున్నారు. ఇంతటి మహత్తర కార్యక్రమం జరిపించిన యాదవ్ గారికి అమ్మవారి ఆశీస్సులు, శివుని సంకల్పము సిద్ధించాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తాను.